ముంబైని ఇప్పటివరకు దేశ ఆర్థిక రాజధానిగా పిలుస్తారని మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఈ మహానగరానికి ఇప్పుడు కొత్త పేరు వచ్చింది. అదేంటంటే ఆసియాలోనే అత్యధిక మంది బిలియనీర్లు ఉన్న నగరంగా ముంబై అవతరించింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి హురున్ విడుదల చేసిన జాబితాలో ముంబై ఈ ఘనతను దక్కించుకుంది. ఈ జాబితా ప్రకారం ప్రస్తుతం ముంబైలో తొంభై రెండు మంది బిలియనీర్లు ఉన్నారు. వీళ్ళ మొత్తం ఆస్తుల విలువ నాలుగు వందల నలభై ఐదు బిలియన్ డాలర్లు, అంటే మన భారతీయ కరెన్సీలో ముప్పై ఆరు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. బిలియనీర్ల విషయంలో ముంబై బీజింగ్ను వెనక్కి నెట్టి ముందుకొచ్చింది. అయితే ముంబై బీజింగ్ల మధ్య ఈ విషయంలో ఉన్న గ్యాప్ ఒకటే ఒక నెంబర్ మాత్రమే. ప్రస్తుతం బీజింగ్లో తొంభై ఒక్క మంది బిలియనీర్లు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే చైనాలో మొత్తం ఎనిమిది వందల పద్నాలుగు మంది బిలియనీర్లు ఉండగా రెండో స్థానంలో అగ్రరాజ్యం అమెరికా నిలిచింది. ఇక్కడ ఎనిమిది వందల మంది బిలియనీర్లు ఉన్నారు. అంటే బిలియనీర్ల విషయంలో మొదటి రెండు స్థానాలను చైనా, అమెరికా దక్కించుకున్నాయి. రెండు వందల డెబ్బై ఒక్క మంది బిలియనీర్లతో ఇండియా మూడో స్థానంలో నిలిచింది. ఆ తర్వాత స్థానాల్లో వరుసగా United Kingdom, Germany, Switzerland, Russia, Italy, France, బ్రెజిల్లు ఉన్నాయి. అటు ప్రపంచవ్యాప్తంగా దేశాల పరంగా చూసినా ఇటు నగరాల పరంగా చూసినా కూడా బిలియనీర్ల విషయంలో ఇండియా మూడో స్థానంలో ఉంది. అమెరికాలోని న్యూయార్క్లో ఏకంగా నూట పంతొమ్మిది మంది బిలియనీర్లు ఉంటే తొంభై రెండు మంది బిలియనీర్లతో ముంబై మూడో స్థానంలో నిలిచింది. ఈ ఏడాదిలో కొత్తగా ముంబై ఇరవై ఆరు మంది బిలియనీర్లు జత చేయగా బీజింగ్లో మాత్రం పద్దెనిమిది మంది ఈ జాబితా నుంచి బయటకు వెళ్లారు. Please subscribe T G T V.